Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ క్లీంకార కనుక ఉపాసన చేస్తే దేవి కరుణ ఏ విధంగా ఉంటుందో, ఎటువంటి అద్భుతాలు జరుగుతాయో మనం చెప్పుకుంటూ ఉన్నాం. పూర్వకాలంలో కోసల దేశాన్ని పరిపాలించేటువంటి ధ్రువసంధి అనేటువంటి మహారాజు ఉండేటువంటి వాడు. అతడు దేవీ భక్తుడు, అమ్మవారి భక్తుడు, రాజ్యాన్ని చాలా ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉండేవాడు. అతడికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య పేరు మనోరమ, రెండవ భార్య పేరు లీలావతి. వివాహం జరిగిన తర్వాత కాలక్రమంలో ఇద్దరు భార్యలు కూడాను గర్భాన్ని దాల్చారు. పెద్ద భార్య అయినటువంటి మనోరమకు ఒక కుమారుడు కలిగాడు. మరొక నెల రోజుల తర్వాత రెండవ భార్య అయినటువంటి లీలావతికి కూడాను ఇంకొక కుమారుడు కలిగాడు. మనోరమ కుమారుడికి సుదర్శనుడు అనేటువంటి పేరు పెట్టారు. లీలావతి కుమారుడికి శత్రుజిత్ అనేటువంటి పేరు పెట్టాడు. పిల్లలిద్దరూ కూడా పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. తండ్రి ఎలా అయితే గొప్ప పరాక్రమవంతుడో ఇద్దరు పిల్లలు కూడాను చక్కగా యుద్ధ విద్యలు, శాస్త్ర విద్యలు అన్నీ కూడాను శ్రద్ధగా నేర్చుకుంటూ ఉన్నారు. ఒకరిని మించి ఒకరు చాలా అద్భుతంగా మన్ననలు పొందుతూ ఉన్నారు గురువుల దగ్గర నుండి. కాలం గడుస్తూ ఉన్నది. అన్ని రోజులు ఒకలాగుండవు. ఒకరోజు ధ్రువసంధి మహారాజు అడవికి వెళ్ళాడు వేటకి. అక్కడ చుట్ అడవి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు అడవి నుండి కొన్ని క్రూర మృగాలు తమ గ్రామాల్లోకి వస్తున్నాయి, కొంతమంది వ్యక్తులను చంపివేస్తున్నాయి, తమను రక్షించమని ప్రార్థించారు. రాజు ప్రధాన కర్తవ్యం ప్రజలను రక్షించటం. అందుకని ఆయన వేటకు వెళ్ళాడు ఆ క్రూర మృగాలను సంహరించటం కోసం, తనను నమ్ముకున్నటువంటి ప్రజలను రక్షించటం కోసం. అయితే అనుకోని పరిస్థితులలో ఒక సింహాన్ని చంపేటువంటి సమయంలో ఆ సింహం చేతిలో ధ్రువసంధి మహారాజు కూడా మరణించాడు. సింహము మరణించింది, ధ్రువసంధి మహారాజు మరణించాడు. ఈ వార్త రాజ్యానికి చేరింది. మనోరమకు లీలావతికి కూడా చేరింది. దుఃఖం. అంతవరకు సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉన్నటువంటి రాజ్యమంతా కూడా శోక సముద్రంలో మునిగిపోయింది.
మంత్రులు ఆలోచన చేశారు. దుఃఖంతో పాటుగా రాజ్యానికి మహారాజు ఉండాలి, ధ్రువసంధి మహారాజు మరణించాడు, ఇప్పుడు ఎవరినైనా సరే రాజుగా పట్టాభిషేకం కనుక చేయకపోతే శత్రురాజుల దగ్గర నుండి తమ రాజ్యానికి ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా వెన్ వెంటనే ఒక రాజును వాళ్ళు ఎన్నుకోవాలి, రాజుగా అభిషేకించాలి, పట్టాభిషేకం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచిస్తూ రాజుగారి పెద్ద కుమారుడు సుదర్శనుడు, అతడికే రాజ్యాధికారం ఉన్నది, అతన్నే రాజును చేయాలి అని అనుకుంటూ ఉన్నారు. ఇంతలో ఒక సంఘటన జరిగింది. ఏమిటి అనంటే, ధ్రువసంధి మహారాజు మరణించినటువంటి విషయం అటు మనోరమ తండ్రి అయినటువంటి సూరసేనుడికి, ఇంకొక భార్య లీలావతి తండ్రి అయినటువంటి యుధాజిత్తుకు కూడా చేరింది. వాళ్ళిద్దరూ కూడా తమ సైన్యాలను వెంట పెట్టుకొని ఈ కోసల దేశానికి వచ్చారు. విషయాన్ని తెలుసుకున్నారు. సూరసేన మహారాజు సంతోషించాడు. తన మనవణ్ణి రాజుగా చేయాలి అని అనుకుంటున్నారు అని అక్కడ ఉన్నటువంటి మంత్రులు, అక్కడ ఉన్నటువంటి పండితులు అందరూ నిర్ణయించినటువంటి విషయాన్ని విని. కానీ యుధాజిత్ ఒప్పుకోలేదు. మా మనవడు ఎవరైతే ఉన్నాడో శత్రుజిత్, అతడు సుదర్శనుడి కంటే కూడా పరాక్రమవంతుడు, సుదర్శనుడి కంటే కూడా గొప్పవాడు. అటువంటి వాడికి పట్టాన్ని కట్టాలి తప్ప పెద్ద కుమారుడు అనే ఒకే ఒక దాన్ని దృష్టిలో పెట్టుకొని కేవలం అది అర్హత కాదు, అతన్ని మహారాజుగా చేయటానికి వీల్లేదు అని అన్నాడు. అక్కడ ఉన్నటువంటి పండితులు మంత్రులు నచ్చజెప్పటానికి ప్రయత్నించారు యుధాజిత్తుకి, వినలేదు. రాజ్యకాంక్ష, తన మనవడే రాజవ్వాలనేటువంటి కోరిక, ఏం చేయాలో తెలియట్లేదు. సూరసేనుడు కూడా వచ్చి మాట్లాడాడు, కానీ లాభం లేదు. యుద్ధాన్ని ప్రకటించాడు యుధాజిత్తు సూరసేనుడితోటి. నువ్వు గెలిస్తే నీ మనవణ్ణి రాజును చేసుకో, నేను గెలిస్తే నా మనవణ్ణి రాజును చేస్తాను అని. యుద్ధం జరిగింది, తీవ్రమైనటువంటి యుద్ధం. సూరసేనుడు, యుధాజిత్తు, అతడికి సంబంధించినటువంటి ఇరువురికి సంబంధించినటువంటి సైన్యాల మధ్య యుద్ధం జరిగింది. దురదృష్టవశాత్తు సూరసేనుడు మరణించాడు, యుధాజిత్తు గెలిచాడు. అంటే శత్రుజిత్, తన మనవడైనటువంటి శత్రుజిత్తుని ఇప్పుడు రాజ్యం రాజును చేయాలనేటువంటి కాంక్షతో ఉన్నాడు. ఈ వార్త చేరింది మనోరమకు, సుదర్శనుడి తల్లికి. కాలం ఎంత నిర్దయగా ఉన్నది మన పట్ల. అమ్మవారి భక్తురాల్ని నేను, నా భర్త కూడా అమ్మవారి భక్తుడే, కానీ భర్తను కోల్పోయాము, నా బిడ్డ రాజవుతాడని అనుకున్నాము, అనుకోని పరిస్థితుల్లో నా తండ్రి కూడా నేను కోల్పోవలసి వచ్చింది. నేను గనక ఇక్కడ ఉంటే రాజ్యకాంక్షతోటి, రాజ్యాధికారం మీద మక్కువతోటి శత్రుజిత్ తన తాతగారితో కలిసి నా కుమారుణ్ణి నన్ను కూడా చంపివేయచ్చు. రాజ్యం కోసం ఎంతోమంది ఇటువంటి పనులు చేసి ఉన్నారు, చరిత్రలో ఇటువంటి ఎన్నో విషయాలున్నాయి. పోనీ లీలావతికి చెప్పుకుందామా అంటే తన కొడుకు రాజవ్వాలనుకుంటుంది కానీ నా కొడుకు రాజవ్వాలని అనుకోదు కదా, కాబట్టి ఏం చేయాలి అని ఆలోచిస్తూ తన పుట్టింటి నుండి తనతో పాటు తెచ్చుకున్నటువంటి విదల్లుణ్ణి పిలిపించింది. అతన్ని పిలిపించి, ఇది పరిస్థితి, మనం ఏం చేద్దాము అంటే, అమ్మా మనం ఇక్కడ ఉండటం ఎంత మాత్రము కూడా శ్రేయస్కరం కాదు.
అది మీకు మాత్రమే ప్రమాదం కాదు, ఈ రాజ్యానికి అసలు అన్ని అర్హతలు ఉండి రాజు కావలసినటువంటి సుదర్శనుడి భవిష్యత్తుకు కూడా ప్రమాదం పొంచి ఉన్నదమ్మా, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాము అనంటే తన దగ్గర ఉన్నటువంటి నగలను కొంత సొమ్ముల్ని మూటకట్టుకొని విధలుణ్ణి తీసుకొని అలాగే తన కుమారుడైనటువంటి సుదర్శనుడిని తీసుకొని ఆమె బయలుదేరింది. అక్కడ నుండి బయలుదేరే ముందు ఒక్కసారి కన్న తండ్రిని చూడాలి అని అనుకుంది. యుద్ధరంగంలో మరణించినటువంటి తండ్రి శరీరం దగ్గరికి వెళ్ళింది. ఆయనకు జరిపించవలసినటువంటి కార్యక్రమములన్నీ జరిపించి అడవి మార్గం ద్వారా బయలుదేరింది. బయలుదేరితే విధి చిన్నచూపు చూస్తున్నది. దొంగలు పడ్డారు. బందిపోట్లు పడి ఆమె దగ్గరున్నటువంటి నగలు, ఆమె దగ్గరున్నటువంటి బంగారం మొత్తం దోచుకొని వెళ్ళిపోయారు. ఆమె దుఃఖించింది, ఏమిటి ఇంత విపరీతము, ఇంత విపరీతమైనటువంటి పరిస్థితుల్లో కనీసం ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా కూడా మనకు అనుకూలంగా జరగటం లేదు, నేను చేసిన పూజలు ఏమైపోయినాయి. చాలామంది జీవితాల్లో జరుగుతుంటుంది ఇట్లా, అందరూ అనుకోవటమే, అయ్యో ఎంతో కాలంగా దేవతల్ని పూజిస్తున్నాము, అమ్మవారిని పూజిస్తున్నాము, స్వామివారిని పూజిస్తున్నాము, కష్టాలు ఒకదాని మీద ఒకటి వస్తున్నాయి, ఏది ముట్టుకున్నా కూడా అది మనకి దూరం అయిపోతున్నది, ఏ పని చేద్దామనుకున్నా కూడాను ఆ పని జరగటం లేదు, ఏది ప్రారంభించినా కూడాను అది విఫలమవుతున్నది, ఏమిటి ఈ పరిస్థితి? అటువంటి పరిస్థితి మనకే కాదు, పూర్వకాలంలో ఒక రాజు భార్యకి, మహారాజు భార్యకి, ఆమె కుమారుడికి కూడా వచ్చింది. వస్తే వాళ్ళు ఏం చేశారో చూడండి. నిరాశపడలేదు, నిరాశతో ఆత్మహత్యకు ప్రయత్నించలేదు. మనం జీవించాలి, బ్రతకాలి, మనల్ని మనం రక్షించుకోవాలి, మన లక్ష్యాన్ని చేరుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఏం చేశారో చూద్దాం. అప్పుడు ఆమె ఆ అడవి దగ్గర ఉన్నటువంటి భరద్వాజ మహర్షి ఆశ్రమాన్ని దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి భరద్వాజ మహర్షిని శరణు వేడింది. మహర్షి, మమ్మల్ని రక్షించండి, నా కుమారుణ్ణి రక్షించండి, నన్ను రక్షించండి, రాజ్యంలో ఉండవలసినటువంటి వాళ్ళము, ధ్రువసంధి మహారాజు భార్యనైనప్పటికీ కూడా ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చాయి, నన్ను కాపాడండి. ఆ అమ్మవారు ఎందుకు నా మీద దయ చూపటం లేదో, నా బిడ్డ మీద ఎందుకు దయ చూపటం లేదో అర్థం కావటం లేదు అని అంటే, అమ్మా అంతా మంచే జరుగుతుంది, మీరేం బాధపడద్దు, నా ఆశ్రమంలో ఉండండి, మీకే ఇబ్బంది లేదు అని చెప్తారు. ఇంతలో అక్కడ యుధాజిత్తు తన మనుమడైనటువంటి శత్రుజిత్తుకి పట్టాభిషేకం జరిపిస్తాడు, అతన్ని రాజును చేస్తాడు. చేసి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. అంతేకాదు, లీలావతి చాలా సంతోషంగా ఉంటుంది తన కుమారుడు రాజయ్యాడని. అయితే ఈ యుధాజిత్ ఏం చేశాడు, శత్రుశేషం మిగిలి ఉండకూడదు, ఈ సుదర్శనుడు ఎప్పటికైనా సరే తన మనవడికి ప్రమాదాన్ని కలగజేస్తాడు అనుకొని అతడు ఎక్కడున్నాడో తెలుసుకున్నాడు. తెలుసుకొని భరద్వాజాశ్రమానికి వెళ్ళి వాళ్ళని అప్పచెప్పమని అడిగితే మహర్షి నిరాకరించాడు. మహర్షి తపశ్శక్తి తెలిసి ఉండటం వల్ల అక్కడి నుండి భయపడి వెళ్ళిపోయాడు. కాలం గడుస్తూ ఉన్నది.
ఒకరోజు ఒక సంఘటన జరిగింది. ఏమిటి అనంటే, అక్కడ ఆశ్రమంలో ఉన్నటువంటి ముని బాలకులు అందరూ ఆడుకుంటూ ఉన్నారు. సుదర్శనుడు కూడా ఆడుతూ ఉన్నాడు. ఈ మహారాణి అయినటువంటి మనోరమతో వచ్చినటువంటి విదల్లుడు, అతడు కొంచెం సుకుమారంగా కొంచెం అమ్మాయి లక్షణాలతో ఉన్నట్టుగా నడుస్తూ ఉండేటువంటి వాడు. అతన్ని చూసి అమ్మాయి లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి ఒక మునిబాలకుడు ఎగతాళిగా క్లీబా ఇట్రా అని పిలిచాడు. క్లీబా అంటే కొంచెం నపుంసక లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిగా అర్థం వస్తుంది. అయితే ఇందులో క్లీబా అనేటువంటి శబ్దంలో క్లీ అనేటువంటి అక్షరం ఇతన్ని ఆకర్షించింది సుదర్శనుణ్ణి. దాని పక్కన ఒక బీజాన్ని చేర్చి క్లీం అని అనుకోవటం మొదలుపెట్టాడు. ఆ క్లీం అనేటువంటిది సుదర్శనుడి జీవితాన్ని ఎటువంటి మలుపు తిప్పిందో మనం చెప్పుకుందాం. స్వస్తి. సర్వం శక్తిమయం.